హలో, మేము మళ్ళీ వచ్చేసినాం అనమాట.
Hello hello
అది చూడండి, చిట్టిబాబు అలిగిండు. నలుగో ఇద్దరు కోతులు హాయ్ చెప్తురు.
hi hi.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవునా
హరిణి, నీ పేరేంది?
AHIMSA JAGATH ఛానల్.
హరిణి.
నువ్వు ఎన్ని నెలలకెళ్ళి ధ్యానం చేస్తున్నావు? ఎన్ని నెలలకెళ్ళి ధ్యానం చేస్తున్నారా?
ఇది
అది చూడండి,
ఇదే ఫ్రెండ్స్ వనభోజనాలు, మా ఆటలు పాటలు.
ఆటలు పాటలు అన్నీ ఉంటాయన్నమాట.
ఇప్పుడు
ఇప్పుడు మనం అందరం నడుచుకుంటూ పోతున్నాం.
నువ్వు పట్టుకో, ఇది పట్టుకో.
మీ పేరేందండి?
నా పేరు ఈశ్వరుడి ఫ్రెండ్స్. ఈ ఛానల్ నాదే.
ఎన్ని నెలలకెళ్ళి ధ్యానం చేస్తారు?
నేను రెండు వేల పద్దెనిమిది పన్నెండు నుంచి చేస్తున్నా.
ఇప్పటికి ఎన్ని నెలలు అయినాయి?
తిరగండి రౌండ్గా.
ఇప్పటికి ఎన్ని నెలలు అయింది?
జరగండి అండి.
ఇప్పటికీ పది సంవత్సరాలు అయింది ధ్యానం చేయబట్టి ఫ్రెండ్స్.
ఓ మంచిది.
ధ్యానం చేయడం ముట్టు
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మూమెంట్స్ అంటే ఇవే ఫ్రెండ్స్.
ముట్టు ఇప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోయి. హాయ్ ఫ్రెండ్స్, ఇవి మామిడి చెట్లు, మ్యాంగో చెట్లు ఇవన్నీ కూడా.
ఎక్కడ మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు.
అది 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 మామిడి
Chitti Babu, Chitti Babu is back.
అప్పుడు నేను
కింద పడుతుంది.
అరే చిట్టిబాబు హాయ్ చెప్పరా.
ఇక నన్ను నన్ను
హాయ్.
మ్యాంగోస్ లేవు.
నన్ను ఏడవుతా
జరుగు నరండి నరండి. ఇదిగోండి యాలుగుతుంది.
అబ్బా
గ్రేట్ ఫీలింగ్. చూసిరా?
పట్టుకోలేవురా. చూడండి ఫ్రెండ్స్, నన్ను చూసి ఈ పిల్ల కూడా ఊగుతా ఉంటుంది. ఊగింది ఫ్రెండ్స్, చాలా బాగా ఊగింది. Thank you. అక్కడ కూడా అది చిన్నగా ఉంది.
ఫారెస్ట్ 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 లెక్క ఉన్నాయి.
అటు వచ్చి అటు వచ్చి అటు వచ్చి అటు వచ్చి.
ఇదంతా ఏం చెట్లు అంటారు అన్న? ఇదంతా ఏం చెట్లు అంటారు?
మ్యాంగో.
గది కాదు గివి,
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఫోటో షూటింగ్ తీసుకుంటున్నా.
గది కాదు గివి ఇవి. ఇగో ఫ్రెండ్స్, ఇది ఏందో, ఇది ఏం చెట్టు నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు కొమ్మ ఇలా పడుకొని చాలా విధంగా ట్రాకింగ్ చేస్తున్నా.
నాకు అసలు తెలుస్తలేదు ఇది ఏం చెట్టు. సుజరాత అది చెట్లు కామెంట్ చేయండి. అదైతే ఏందో తెలియదు.
మరి ఇది కూర్చుంటా, ధ్యానంలో కూర్చుంటా.
ఓ బాబు చెట్టు ఎక్కుతుండు.
ఇట్లా ఇట్రా రా ససరా ఇట్రా. ఇక్కడ కూర్చోబెడతా, ధ్యానంలో కూర్చో. ఇక్కడ కూర్చోరా, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కోతులు అంటే ఇవే.
కోతులు, హలో కోతులు, హాయ్ అబ్బని.
ఈ కోతి వీడికి ఎక్కుతుంది.
ఇంకొక కోతి, కోతులు, ఇగో పెద్ద కోతి చెప్పిన.
ఇది ఎక్కువ
ఇగో ఏ కోతి హాయ్ చెప్పు.
ఏ ఇక్కడ కూర్చోండి.
ఆగా కోతి హాయ్ చెప్తుంది. ఏ చిన్న కోతి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
అగో చిన్న కోతి హాయ్ చెప్పు.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
పెద్ద కోతి,
పట్టుకో, అది పట్టుకో, కొమ్మ పట్టుకో.
అరే చిన్న కోతి హాయ్ చెప్పురా. చెప్తున్నాను హీరో. అయ్యో
ఏ ఈ రంధ్రం ఎక్కి నేను.
కోతి చెట్టు ఎక్కలే. అగో నాలుగురు కోతులు.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం చెట్టు ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఎక్కండి.
మీరు కూడా ఎక్కండి, ట్రై చేయండి.
కాలుతో కొడుతుంది ఫ్రెండ్స్ పీప.
అయ్యో
దింపాలా?
సో ఇదే మా ఏమండి. ఓ పెద్ద కోతి హాయ్ చెప్పు.
చూడండి, హాయ్ దుంకుతుంది పాప నా చేతిలోకి దుంకు.
కోతి దుంకుతుంది, కోతి దుంకుతుంది, కోతి దుంకేసింది. ఏ కోతి దిగు, కోతి ఇప్పుడు నువ్వు దిగు.
ఎక్కడికి వచ్చినప్పుడు దిగనీకి కదా.
అవును, కొన్ని కొన్నిసార్లు ఎక్కడికి వచ్చినప్పుడు దిగనికి రాదు.
నువ్వేం చేస్తావు? ఓయ్
ఏ ఏ కోతి దిగు.
ఇగ్గో మనకి దొరికింది ఉయ్యాల.
సో ఇదే అన్నమాట. మనం ఇప్పుడు వంట సెక్షన్కి వెళ్దాము, ఒక్కసారి చూద్దాం ఏం చేస్తారో, ఏం పని చేస్తున్నారంట
హాయ్ ఫ్రెండ్స్, మేము పోతున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడ. సో ఇదే అన్నమాట. ఇక్కడ అంతా మెడిటేషన్ చేస్తారు. సో మీకు మనుషులు కనిపిస్తుంది కదా, ఆడంతా మెడిటేషన్ ఆడంతా మెడిటేషన్ చేస్తారు అనమాట. ఇదే మా వనభోజనాలు. అంతా మాకు వనభోజనాలు టూర్.
నేను.
వీడియోరా.